యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని మాట గైకొనుట ద్వారా కలుగు మేలులు. దేవుని మాటలు మనం వినాలి, వాటిని గైకొనాలి. గైకొన్నప్పుడు ఎలాంటి మేలులు కలుగుతాయో కొన్ని ప్రాముఖ్యమైన మాటలను బైబిల్ గ్రంథము నుంచి మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా దేవుడు నీ ప్రార్థన వింటాడు. రెండవది, నీవు దేవుని చేత మెచ్చుకోబడతావు. మూడవది, నువ్వు ఆశీర్వదించబడతావు. నాలుగవది, బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటుంది నీ జీవితం. ఐదవది, ఎన్ని శోధనలు కలిగినో నువ్వు కదల్చబడదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని మాటలు మనం వింటున్నాం, కానీ వాటిని గైకొనటంలా. దేవుని మాటలు మనం విని ఒక చెవితో విని మరో చెవితో మనం వదిలేస్తున్నాం. అది నిజమైన క్రైస్తవ జీవితం కాదు. యేసు ప్రభు యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట అన్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. కాబట్టి నిజముగా దైవాన్ని ఎవరు ప్రేమించేవారు అవుతారంటే దేవుని మాటలు విని ఆ ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారే నిజముగా దైవమును ప్రేమించేవారు కాగలుగుతారు. మొట్టమొదటిది, నీ ప్రార్థన దేవుడు వింటాడు. చాలా మంది దేవుడు నా ప్రార్థన వింటంలా, దేవుడు నాకు సహాయం చేయట్లా, దేవుడు నన్ను ఆదరించట్లా, దేవుడు నన్ను ఆశీర్వదించట్లా, దేవుడు నా పట్ల ఎలాంటి మేళ్ళు కలగచేయట్లేదని ఎంతో బాధపడుతూ ఉంటా. బాధపడితే ప్రయోజనం లేదు, దుఃఖపడితే ప్రయోజనం లేదు. దేవుని బిడ్డలు చేయవలసింది ఏంటంటే దేవుని మాటలు వినాలి, వాటిని గైకొనాలి. అదే నిజమైన క్రైస్తవ జీవితం. మనం దేవుడు చెప్పింది విన్నప్పుడు, మనం దేవుడు చెప్పింది చేయనప్పుడు ఎలా దేవుడు మన ప్రార్థన వింటాడు? నిజముగా మనం ఎప్పుడైతే వాక్యాన్ని విని గైకొంటామో అప్పుడు దేవుడు తప్పకుండా మనం మనవి చేసినప్పుడు ఆ మనవి వింటాడు. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో గొప్ప మేలు చేస్తాడు. చూడండి, బైబిల్ గురించి మనం గమనిస్తే మొదటి దిన వృత్తాంతముల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, నీ మనసు మెత్తనిదే ఈ స్థలం మీదను దాని కాపరస్తుల మీదను దేవుడు పలికిన మాటలను విన్నప్పుడు నా సన్నిధిని నిన్ను తగ్గించుకుని నీ వస్త్రమును చింపుకుని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. దేవుని మాటలు విన్నప్పుడు యెషయా మహారాజ్ చేసింది ఏంటంటే సింహాసనం నుండి లేచి తన వస్త్రమును చింపివేసుకుని కన్నీరు విడిచి దైవమును ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే అతడు ఆ విధంగా ప్రార్థన చేశాడో దేవుడు ఈ మాటలు పలుకుతున్నాడు. నా నీ మనసు మెత్తనిదే ఈ స్థలం మీదను దాని కాపరస్తుల మీదను దేవుడు దేవుడు పలికిన మాటలను విన్నప్పుడు, యెషయా దేవుని మాటలు విన్నప్పుడు లోబడాడు లోబడ్డాడు, పశ్చాత్తాప్తుడై దేవునికి విధేయుడైనాడు. అంచేతనే యెషయా మనవిని దేవుడు విన్నాడు. అదే రీతిగా మనం గమనిస్తే నువ్వు దేవుని చేత మెచ్చుకోబడదు. అలాగే మనం గమనిస్తే అబ్రహాముతో దేవుడు అన్నాడు, ఇదిగో అబ్రహామా, నీ కుమారుణ్ణి బలివయ్యా అని చెప్పేసి దేవుడు అన్నప్పుడు అబ్రహాము వెంటనే దేవుని మాటకు విధేయుడైనాడు. వెంటనే తన కుమారుని బలి ఇవ్వటానికి మొరియా పర్వతం మీదకి ఎంట పెట్టుకెళ్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాటలు మనం గమనించినట్లయితే ఈ సంఘటనలో దేవుడు ఆదికాండము నుండి మాట్లాడుతున్నాడు. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నువ్వు దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదన్ను. ఏ విధంగా అబ్రహాము దేవుని చేత మెచ్చుకోబడ్డాడు. తన కుమారుని, ఒకగానొక కుమారుని దైవానికి బలి ఇవ్వటానికి వెనుతీయలేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఎప్పుడైతే దేవుని మాటను విని విధేయత చూపిస్తావో, దేవుని చిత్తానికి విధేయత చూపిస్తావో, అప్పుడు నువ్వు దేవుని చేత మెచ్చుకోబడతావు. దేవుని మెప్పు మనం కోరుకోవాలి, మనుషుల మెప్పు కావద్దు. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు కొరింథీ పత్రికలో అంటున్నాడు, మనుషులు మెచ్చుకుని వారు యోగ్యులు కారు, దేవుని చేత మెచ్చుకోబడ్డ వారే యోగ్యులు. కాబట్టి దేవుని మెప్పు మనం కోరుకోవాలి తప్ప ఈ లోక సంబంధులైన మనుషుల మెప్పు కాదు. నువ్వు మనుషుల మెప్పు కోరుకునేటట్టయితే నువ్వు ధన్యుడో ధన్యురాలు కాలేవు, దైవానికి ప్రియమైనటువంటి భక్తిని నువ్వు చేయలేవు, వాక్యానుసారంగా దైవ చిత్తానుసారంగా నువ్వు జీవించలేవు, దైవ మార్గంలో నువ్వు నడవలేవు. నువ్వు సాతాను సంబంధిగా మారిపోవటానికి, నరక శిక్షకు గురవటానికి అవకాశము ఉన్నది. అదే రీతిగా ఆశీర్వదించబడుదురు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఆ ఇదే ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనములు, నీవు నీకు ఒక్కడే ఉన్న ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనక్కి తీయలేదు, ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలె సముద్ర తీరమందలి ఇసుక వలన నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. ఏ విధంగా దేవుని మాట విన్నప్పుడు అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. అదే రీతిగా మనం గమనిస్తే పద్దెనిమిదో వచనం, మరియు నీవు నా మాట విన్నందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును. ఎలాంటి గొప్ప ఆశీర్వాదములు మరి అబ్రహాం పొందాడు. తన ద్వారా అనేక మంది ఎలా ఆశీర్వాదములు పొందటానికి అతడు కారకుడైనాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే మనం దేవుని మాట విని గైకొంటామో తప్పకుండా మనం ఆశీర్వదించబడతాం. అలాగే మన జీవితం కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అదేవిధంగా నాలుగో మాట, బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయి. కాబట్టి ఈ నా మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలిండును. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎప్పుడైతే మనం దేవుని మాట విని ఆ ప్రకారం మనం జీవిస్తామో మన జీవితం బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతునిలాగా మన యొక్క విశ్వాస ఆత్మీయ జీవితం ఉంటుంది. కాబట్టి ఇలాంటి గొప్ప ధన్యకరమైన జీవితం మనం జీవించాలి అంటే, దైవానికి ప్రియమైన భక్తుడిగా భక్తురాలుగా నువ్వు బ్రతకాలంటే మరి నీ జీవితం బండ మీద కట్టిన గృహంలాగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని మాటలు విని ఆ ప్రకారం మనం బ్రతుకుతామో మన జీవితము స్థిరముగా దృఢంగా ఉంటది. బండ మీద ఇల్లు కట్టిన గృహము ఎన్ని విపత్తులు వచ్చినప్పటికీ అది మరి కదల్చబడదు, అది స్థిరంగా దృఢంగా ఉంటది. కాబట్టి దేవుని మాటలు విని మనం వదిలిపెట్టకుండా వాటి ప్రకారం మనం జీవిస్తే మన విశ్వాస ఆత్మీయ జీవితము స్థిరముగా దృఢముగా ఉంటుంది. అదే రీతిగా మనం గమనిస్తే ఇరవై ఐదో వచనం, వాన కురిసిన వరదలు వచ్చిన గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. చూసారా, ఎంత గొప్ప మాట దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని మాట ఎప్పుడైతే మనం గమనిస్తే, అందుకని ఇక్కడ మనం విన్నాం, ఎన్ని శోధనలు కలిగినో కదల్చబడరు. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని మాటలు విని ఆ ప్రకారం మనం జీవిస్తామో మన విశ్వాస ఆత్మీయ జీవితములో ఎన్ని శోధనలు కలిగినో మనము కదల్చబడకుండా మనం స్థిరముగా దృఢముగా దైవానికి ప్రియమైన ప్రజలుగా మనం జీవించేటువంటి వారము అవుతాం. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలు మీ మాటలు గైకొనుట ద్వారా కలుగు మేలు గురించి విన్నారు నాయన. కాబట్టి వాక్యాన్ని విని గైకొనేవారు కావాలి నాయన. అదే నిజమైన క్రైస్తవ జీవితం. విని వదిలిపెడితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి మీ ప్రజలు తాము కోరుకున్నట్టుగా మీ ద్వారా మేలు చూడాలి, పొందాలి, మీ మేలులు దీవెనలు పొందాలంటే మీ ప్రజలు తప్పకుండా మీ మాటలు విన్నప్పుడు వాటిని వదలకుండా హృదయంలో భద్రపరుచుకుని మీకు ప్రియమైన ప్రజలుగా జీవించేవారు కావాలను కదా. అలాగన నమ్మకస్తులుగా మిమ్మల్ని ఆశ్రయించి అనుసరించినట్లుగా చేయి. అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేయి. యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం, ఆమేన్.
కావాలయ్యా నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా.
దేవునికి స్తోత్రం.